Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? ఇవాల్టి వీడియోలో అందరికీ చాలా బాగా ఉపయోగపడే కొన్ని యూస్ఫుల్ టిప్స్ ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో కనుక నచ్చింది అనుకుంటే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ నాకు చాలా సపోర్టింగ్గా అయితే ఉంటుంది. ప్లీజ్ ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ టిప్ చూద్దాము.
మనము బియ్యం ఎక్కువగా తెచ్చేస్తూ ఉంటాం కదా, ఇవైతే తొందరగా పురుగు పట్టిపోతూ ఉంటాయి. మనం సంవత్సరం పెట్టినా కూడా పురుగు పట్టకుండా ఉండాలంటే ఈ ఒక చిన్న టిప్ ఫాలో చేసేయండి. చూడండి, కొద్దిగా కళ్ళుప్పు ఉంటుంది కదా, రాళ్ల ఉప్పు అండి. కొద్దిగా రాళ్ల ఉప్పు తీసేసుకొని బియ్యంలో వేసేసేయండి. ఇలా ఒక గుప్పెడు రాళ్ల ఉప్పు వేసేసి బాగా ఇలా మిక్స్ చేసేసేయాలి. ఇలా మిక్స్ చేసేసి మనం ముడి వేసి కనుక పెట్టేసాము అనుకోండి, సంవత్సరం పాటు పెట్టినా కూడా పురుగు పట్టకుండా ఉంటుందండి. ఇది పాతకాలం పద్ధతిలో ఇలాగే చేసేవాళ్ళు, ట్రై చేసి చూడండి, ఇది చాలా బాగా యూజ్ అవుతుంది.
నెక్స్ట్ టిప్ చూద్దాము. ఎవరైనా ఎక్కువగా విపరీతమైన కడుపు నొప్పితో బాధపడుతూ ఉన్నట్లయితే నిమిషాల్లో ఉపశమనం దొరకాలి అంటే ఇలా చేసి చూడండి. ఏం లేదండి, జీలకర్ర ఉంటుంది కదా ఇంట్లో, కొద్దిగా జీలకర్ర తీసేసుకోండి. కొద్దిగా ఇలా జీలకర్ర తీసేసుకొని ఇలా చేతిలో వేసేసుకుంటున్నాను. ఇలా కొద్దిగా జీలకర్ర, ఎంతైతే జీలకర్ర తీసుకున్నామో అంత చక్కెర అయితే తీసేసుకోవాలి. ఇలా అంత చక్కెర తీసేసుకొని రెండు బాగా మిక్స్ చేసేసేయాలండి. ఇలా రెండు బాగా మిక్స్ చేసేసి నోట్లో వేసేసుకొని నములుతూ ఉండాలి. నమిలి రసం మొత్తం మింగుతూ ఉండాలండి. అలాగే మొత్తం మింగేయడమే అండి, ఏం మూసే ఎక్కర్లేదు. నీట్గా ఇలా నమిలి మింగేసామనుకోండి, తొందరగా కడుపు నొప్పి అనేది ఉపశమనం దొరుకుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే. నెక్స్ట్ టిప్ చూద్దాము. నేను ఇక్కడ ఒక సొరకాయ తీసుకున్నానండి. మేమైతే దీన్ని సొరకాయ అంటాము, మీరేమంటారో కమెంట్ చేయండి. దీన్ని కొద్దిగా కట్ చేసేసుకుంటున్నాను. ఇలా చిన్న చిన్నగా నీట్గా ఇలా కట్ చేసేసుకోవాలి. మధ్య భాగంలో ఉన్నది ఇలా తీసేసి మనం ఇలా నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇది దేనికంటే ఎవరైనా వెయిట్ లాస్ చేయాలి అనుకున్న వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. ఈ మధ్య భాగాన్ని తీసేసి ఇలా చిన్న చిన్నగా పీసెస్ లాగా కట్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ మొత్తం ఇలా కట్ చేసేసుకుంటున్నాను. కట్ చేసిన తర్వాత వీటిల్ని ఒక మిక్సీ జార్లో వేసేసుకోండి. మిక్సీ జార్లో కానీ లేదంటే జ్యూస్ జార్లో కానీ వేసేసుకొని ఇందులోకి కొద్దిగా పుదీనా వేసేసేయాలి. పుదీనా వేసేసి మనము కొద్దిగా వాటర్ వేసేసుకోవాలండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వాటర్ ఏం అవసరం లేదండి, ఎందుకంటే ఇందులో కూడా వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత వడగట్టేసుకోవడమే అండి. జ్యూస్ అయితే మనకు రెడీ అయిపోతుంది. దీన్ని మనము బ్రేక్ఫాస్ట్కి బదులుగా తీసుకోవచ్చు. లేదు మేము బ్రేక్ఫాస్ట్ తినాలి అనుకుంటే ప్రొద్దున్నే లేవగానే పరగడుపున తీసేసుకున్నాం అనుకోండి, ఒంట్లో వేడి తగ్గుతుంది, అలాగే వెయిట్ లాస్ కూడా అవుతామండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇది చా చప్పచప్పగా ఉంటుంది కానీ వెయిట్ లాస్కి చాలా బాగా పనిచేస్తుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇలా వడగట్టేసుకొని గ్లాస్లో పోసేసుకొని తాగేయడమే. నచ్చితే మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఒక పదహైదు రోజులు యూజ్ చేసి చూడండి, మీకే తెలిసిపోతుందండి వెయిట్ లాస్ అవుతుందా లేదా అనేసి. ఒంట్లో వేడి కూడా తగ్గిస్తుంది. మీకు కనుక యూజ్ అవుతుంది అనుకుంటే ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్ అయితే ఈ వర్షాకాలంలో చాలా బాగా పనిచేస్తుంది. ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నానండి, తాగే నీళ్లు తీసుకున్నాను ఒక గ్లాస్లో. ఇందులోకి మనము తులసాకులు తీసుకోవాలి. ఒక నాలుగైదు తులసాకులు తీసుకున్నానండి. శుభ్రంగా వాష్ చేసి తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న తర్వాత వీటిల్ని చిన్న చిన్నగా తుంచేసేయాలి. చిన్న చిన్నగా తుంచి వాటర్లో వేసేసి ఒక ఐదు పది నిమిషాలు పక్కన పెట్టేసేయాలండి. పక్కన పెట్టేసి పరగడుపున తాగుతూ ఉండాలి. పిల్లలకు కూడా ఇవ్వచ్చండి, చాలా మంచిది ఇది. రోజు ఇలా చేస్తూ ఉన్నట్లయితే దగ్గు, జలుబు, అలాగే జ్వరం ఇలాంటివన్నీ కూడా రాకుండా ఉంటాయి. ఇప్పుడు వర్షాకాలం కదండి, తప్పకుండా ట్రై చేసి చూడండి. మనకి ఖర్చు అయ్యేదంటూ ఏది ఉండదండి దీంట్లో, అన్నీ ఇంట్లో ఉన్నావు కాబట్టి ఒక్కసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. నేను ఇక్కడ రెండు బ్యాంగిల్స్ తీసుకున్నాను. ఇలాంటివైతే అందరిళ్లలో ఉండనే ఉంటాయి కదా, అన్నీ పక్కన పెట్టేసి ఉంటాము. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. రెండు బ్యాంగిల్స్ తీసేసుకొని కొద్దిగా దారం తీసుకున్నానండి నేను. ఇలా దారంతో ఇలా ముడి వేసేసుకోవాలి. దారంతో అయినా ముడి వేసుకోండి, లేదంటే ఏదైనా టేప్ ఉన్నా కూడా టేప్తో చుట్టేసేయండి. నా దగ్గర టేప్ లేదు కాబట్టి నేను ఇక్కడ దారంతో ఇలా ముడి వేసేసాను. ముడి వేసేసి ఆ ఎక్స్ట్రా దారం కట్ చేసేసి దీన్ని మనము గోడకి ఒక మేకుకి ఇలా తగిలించేసేయాలి. గోడకైనా కానీ లేదంటే కబోర్డ్స్లో కానీ ఇలా ఒక మేకు వేసేసుకొని తగిలించేసామనుకోండి, ఇలాంటి క్లిప్స్ మన దగ్గర ఎక్కువగా ఉంటాయి. అక్కడొకటి ఇక్కడొకటి వేసేస్తూ ఉంటాము, మనకి అవసరం పడినప్పుడు తొందరగా దొరకవు. ఇలా వేసి చూడండి, తొందరగా చేతికి దొరుకుతాయండి. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఇలాంటి రోళ్ళు అయితే మనం అందరూ యూజ్ చేస్తూ ఉంటాం కదా, అల్లము వెల్లుల్లి ఇలాంటివి దంచినప్పుడు అదే స్మెల్ వస్తూ ఉంటుంది, మనం ఏం చేసినా పోదు. అలాంటప్పుడు ఏం చేస్తారంటే కొద్దిగా న్యూస్ పేపర్ కానీ లేదంటే పిల్లలవి పేపర్స్ ఉంటాయి కదా రాసేవి, అలాంటివి కానీ ఒక రెండు పేపర్స్ తీసేసుకుని ఇలా తుంచి వేసేసేయండి. ఇలా తుంచి వేసేసిన తర్వాత ఇందులోకి కొద్దిగా విమ్ లిక్విడ్ వేస్తున్నానండి. ఏదైనా డిష్ వాష్ లిక్విడ్ అయితే కొద్దిగా వేసేసుకొని కొంచెం వాటర్ వేసేసి ఇలా దంచేసేయండి. మనం ఎలా అయితే దంచుకుంటామో అలా కాసేపు ఇలా దంచేసి తర్వాత దీన్ని తీసి పడేసి వాటర్లో కాస్త వాష్ చేసుకోవడమే అండి. కొద్దిగా సబ్బు పెట్టేసి వాష్ చేసేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. అలాగే మనకు ఎటువంటి స్మెల్ కూడా రాకుండా ఉంటుంది. అల్లం వెల్లుల్లి ఏది దంచినా కూడా స్మెల్ రాకుండా ఉంటుంది. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. నేను ఇక్కడ అల్లం తీసుకున్నానండి. అల్లం అయితే మన హెల్త్కి చాలా మంచిది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. కొద్దిగా అల్లం తీసుకుంటున్నాను. ఎవరైనా రోజు టీ తాగే వాళ్ళు ఉంటే కొద్దిగా అల్లం దంచి టీలో వేసుకొని తాగుతూ ఉన్నట్లయితే మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. నేను ఇక్కడ కొద్దిగా అల్లం తీసుకొని దానిపైన పొట్టు తీసేస్తున్నాను. మనం అల్లం ఎప్పుడు యూజ్ చేసినా ఇలా పొట్టు తీయాలండి, పొట్టు తీయకుండా యూజ్ చేయకూడదు. ఇలా తీసేసానండి. మొత్తం తీసేసిన తర్వాత దీన్ని ఒక్కసారి వాష్ చేసేసుకొని వాటర్లో ఇలా రోల్ రోట్లో అయితే వేసేసుకుంటున్నాను. ఇలా రోట్లో వేసేసుకున్న తర్వాత దీంట్లోకి తమలపాకు వేస్తున్నానండి. ఒక ఆర అర్ధం తమలపాకు అయితే సరిపోతుంది. ఒక హాఫ్ తమలపాకు ఇలా నేను కట్ చేసి వేసేసుకుంటున్నాను. ఇలా చిన్న చిన్నగా కట్ చేసేసి నేను ఇందులోకి వేసేసుకుంటున్నాను. వేసుకొని రెండు కూడా బాగా దంచుకోవాలి. మెత్తని పేస్ట్ లాగా బాగా దంచేసేయాలండి. వాటర్ ఏమి వేసే అక్కర్లేదు. ఇలా బాగా దంచేసి దీన్ని నీట్గా ఇలా తీసేసుకొని ఒక స్పూన్లోకి అయితే ఈ రసం మొత్తం తీసేసుకోవాలి. ఇలా పిండేనామనుకోండి గట్టిగా రసం వస్తుందండి. చూస్తున్నారు కదా ఎంత బాగా వస్తుందో. ఇలా రసం తీసేసుకొని ఇందులోకి మనము కొద్దిగా తేనె వేసుకోవాలి. కొంచెం తేనె కలిపేసి దీన్ని పరగడుపున ఒక స్పూన్ తీసుకున్నామంటే చాలండి. ఎటువంటి దగ్గు, జలుబు, ఏదైనా శ్వాసకి సంబంధించిన వ్యాధులు కానీ అన్నీ కూడా వెళ్ళిపోతాయి. అలర్జీ కూడా వెళ్ళిపోతుందండి. మీరు ఒక నాలుగైదు రోజులు ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. ఈ వర్షాకాలంలో అయితే చాలా బాగా మనము ఇంట్లో బియ్యం డబ్బా కానీ లేదంటే గోధుమ పిండి, రాగి పిండి ఇలా నింపుకునే డబ్బాలు ఇలా వాష్ చేస్తూ ఉంటాం కదా అప్పుడప్పుడు. ఇవి డ్రై అవ్వాలి అంటే మనము ఎండలో పెడుతూ ఉంటాము. ఎండ లేనప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. ఇలా మనము స్టవ్ వెలిగించేసి స్టవ్కి ఇలా పెట్టేసామనుకోండి తొందరగా డ్రై అయిపోతాయండి. మనం బియ్యం కానీ లేదంటే ఏదైనా పిండిలు కానీ ఫిల్ చేసి పెట్టేసుకోవచ్చు, అలా నింపేసి పెట్టేసుకోవచ్చు. ఇలా కొద్ది కొద్దిసేపు ఇలా స్టవ్ వెలిగించి ఇలా స్టవ్ మీద పెట్టేసామనుకోండి చాలా నీట్గానైతే డ్రై అయిపోతాయి. నేను ఇక్కడ చూపిస్తాను చూడండి, ఒక రెండు మూడు నిమిషాల్లోనే నీట్గా డ్రై అయిపోయిందండి బాక్స్ మొత్తము. నేనైతే బాక్సులు ఎప్పుడు వాష్ చేసినా కూడా ఇలానే చేస్తానండి. చూడండి నీట్గా డ్రై అయిపోయింది. ఇప్పుడు మనకి ఏది కావాలో అది ఇలా ఫిల్ చేసి పెట్టేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. మనము కరివేపాకు యూస్ చేస్తూ ఉంటాం కదా, యూస్ చేసిన తర్వాత కాడలు ఇలా పడేస్తూ ఉంటాం కరివేపాకువి. అలా కాకుండా చూడండి ఇలా నీట్గా ఇలా ఒక ఇలా పట్టేసుకొని కట్ చేసేసుకోండి. ఈ సైజులో ఇలా చూసుకుంటూ ఇలా కట్ చేసేసుకోండి నీట్గా. ఇలా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసేసుకొని అలాగే ఇంకొకటి తీసేసుకొని ఇలా పెట్టేసుకొని ఒకే సైజులో అన్నీ కూడా కట్ చేసేసుకోవాలి. అన్నీ ఉంటే అన్నీ కూడా ఇలా కట్ చేసేసుకొని ఇవి చాలా బాగా యూజ్ అవుతాయండి మనకి. చిన్న చిన్నవి పడేద్దాము, అవి అవసరం లేదు. ఇలా అన్నీ కూడా ఇలా కట్ చేసేసుకున్నాం అనుకోండి, వీటిల్ని మనము టూత్ పిక్ లాగా యూజ్ చేసుకోవచ్చండి. ఎప్పుడైనా ఏదైనా తిన్నప్పుడు పళ్ళల్లో ఏదైనా ఇరుక్కుని ఉంటే తీసుకోవడానికి పిన్నితో గుచ్చేస్తూ ఉంటారు, లేదంటే టూత్ పిక్స్తో గుచ్చుతూ ఉంటారు కదా పళ్ళని. అలా కాకుండా కరివేపాకు కాడల్ని పడేయకుండా ఇలా కట్ చేసి పెట్టేసుకోండి. ఒక బాక్స్లో వేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలో అప్పుడు తీసి యూస్ చేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఇప్పుడు వర్షాకాలం వచ్చేసింది కదండి. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే మోకాళ్ళ నొప్పులు అలాగే వాత నొప్పులు వీటితో బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఈ టిప్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక గెరట తీసేసుకొని అందులోకి కొద్దిగా కొబ్బరి నూనె వేసేసేయండి. కొబ్బరి నూనె వేసేసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసేయండి. ఇది కాస్త వేడవ్వాలి. ఇలా కాస్త వేడైన తర్వాత ఇందులోకి వెల్లుల్లి రెబ్బలండి, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు ఇలా కచ్చపచ్చగా దంచేసి వేసేసేయండి. ఇలా వేసేసి ఇవేం మాడనక్కర్లేదండి. కొద్దిసేపు ఇలా వెల్లుల్లిలో ఉండే రసం మొత్తం ఈ నూనెలోకి దిగేదాకా ఇలా కొద్దిసేపు ఇలా వేడి చేసుకున్నాం అనుకోండి సరిపోతుంది. దీన్ని కాస్త చల్లారడానికి పక్కన పెట్టేసేయాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిసేపు పక్కన పెట్టేసామంటే చల్లారుతుందండి. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక కాటన్ తీసేసుకోండి. ఇలా కాటన్ తీసేసుకొని ఎక్కడైతే మోకాళ్ళ నొప్పులు కానీ వాతం నొప్పులు కానీ ఉంటాయో అక్కడ ఇలా అప్లై చేసేసామనుకోండి నొప్పులు అనేవి తొందరగా తగ్గిపోతాయండి. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నట్లయితే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. నేను ఇక్కడ నిమ్మకాయలు వాడి పడేస్తూ ఉంటాం కదండి తొక్కలు, అలా పడేయకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా చిన్న చిన్నగా కట్ చేసేసి ఒక గిన్నెలో వేసేసుకుంటున్నాను నేను. నిమ్మ తొక్కలు మొత్తం వేసేసిన తర్వాత బిర్యానీ ఆకు అండి, బిర్యానీ ఆకు కూడా ఇలా కట్ చేసి వేసేసుకున్నాను, ఒక ఆకు బిర్యానీ ఆకు. తర్వాత అందులోకి ఒక రెండు లవంగాలు ఒక రెండు లవంగాలు వేసేసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసేసిన తర్వాత ఇందులోకి కర్పూరం అండి, ఒక ముద్ద ఆరతి కర్పూరం కానీ లేదంటే పచ్చ కర్పూరం కానీ ఏదైతే అది కొద్దిగా వేసేసేయండి. వేసేసి స్టవ్ మీద పెట్టేసేయాలి. ఇలా స్టవ్ మీద పెట్టేసి బాగా మరిగించుకోవాలండి. దీన్ని ఒక ఐదు నిమిషాలు ఇలా మరిగించేసామనుకోండి మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. ఇది మరుగుతూ ఉన్నప్పుడే ఇంట్లో ఒక మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. ఇది మరిగిన తర్వాత కిందకి దించేసుకొని చల్లారించుకోవాలండి. తర్వాత ఇలా వడగట్టేసుకోవాలి. ఇలా వడగట్టేసుకొని ఇది కాస్త చల్లారాక ఒక స్ప్రే బాటిల్లో వేసేసుకోవాలి. ఇది ఒక మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. ఇది కాస్త చల్లారాలండి. చల్లారాక ఇలా ఒక స్ప్రే బాటిల్లో వేసేసుకోవాలి. నేనైతే స్ప్రే బాటిల్లో వేసేసుకున్నాను. ఇది దేనికంటే మనకు ఇంట్లో బుద్ధింకలు కానీ బల్లులు కానీ చిన్న చిన్న ఈగలు దోమలు ఇలాంటివన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా రాకుండా ఉంటాయండి. ఇలా స్టవ్ స్టవ్ దగ్గర అలానే మనకు ఎక్కడెక్కడైతే బల్లులు బుద్ధింకలు తిరుగుతూ ఉంటాయి అక్కడంతా ఇలా స్ప్రే చేసేసేయాలి. నేను స్టవ్ దగ్గర, స్టవ్ కింద, అలాగే సింక్లో నైట్లో ఇలా స్ప్రే చేసేసామనుకోండి మంచి స్మెల్ వస్తూ ఉంటుంది వంటగదిలో. అలాగే బుద్ధింకలు బల్లులు కూడా రాకుండా ఉంటాయి. కర్టన్స్ దగ్గర కూడా మనం స్ప్రే చేసుకోవచ్చండి. ఇలా స్ప్రే చేసినట్లయితే మంచి స్మెల్ వస్తూ ఉంటాయి. మనం ఇందులో యూజ్ చేసినవన్నీ కూడా చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇది మనము దీన్ని రెడీ చేసి పెట్టేసుకుంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్ అయితే ఇలా యూజ్ చేసేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. రెండు వెల్లుల్లిపాయలు తీసుకున్నానండి నేను ఇక్కడ. దాన్ని ఇలా ఫోర్క్ అయితే కుచ్చేస్తున్నాను. ఇవైతే మనకు చాలా బాగా యూజ్ అవుతాయి. ఇలా గుచ్చేసిన తర్వాత మనము స్టవ్ వెలిగించి కాల్చుకోవాలి. లైట్గా ఇలా కొద్దిసేపు ఇలా కాల్చేసామనుకోండి ఈ తొక్క మొత్తం కాలిపోయేలాగా ఇలా కొద్దిసేపు ఇలా కాల్చుకోవాలి. ఇలా కాల్చేసుకుంటున్నాను నేనైతే ఇక్కడ. కాల్చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి కాస్త చల్లారాలండి. చూడండి, ఇలా కాల్చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇవి కాస్త చల్లారాలి. చల్లారాక దీనిపైన ఉన్న పొట్టు మొత్తం తీసేసేయాలండి. ఇలా పొట్టు తీసేసి వీటిల్ని ఎవరికైతే ఎక్కువ ఐబీపీ ఉంటుందో వాళ్ళకైతే ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి. రోజుకి ఇలా రెండు తీసుకుంటూ ఉన్నట్లయితే ఐబీపీ అనేది కంట్రోల్ అవుతుందండి. లో బీపీ ఉన్న వాళ్ళు తీసుకోకండి. అలాగే ఎవరైనా బాలంతలు ఉంటే తీసుకున్నా కూడా పాలు బాగా పడతాయి. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఇలాంటి క్లిప్ ఒకటి బాత్రూంలో పెట్టేసుకోండి. ఇది దేనికంటే మనము కొన్నిసార్లు బాత్రూంలో షాంపూ కొద్దిగా యూజ్ చేసేసి అలాగే పెట్టేస్తూ ఉంటాము. కింద పడి షాంపూ మొత్తం వేస్ట్ అయిపోతూ ఉంటుంది. అలా వేస్ట్ అవ్వకుండా ఉండాలి అంటే ఇలాంటి ఒక క్లిప్ మనం బాత్రూంలో పెట్టేసామనుకోండి షాంపూ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. నేను ఇక్కడ ఒక గిన్నె తీసేసుకున్నాను. అందులోకి ఒక మూడు టమాటాలు ఇలా కట్ చేసి వేసేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి చింతపండు వేస్తున్నానండి కొద్దిగా. తర్వాత కరివేపాకు వేసేసి కొద్దిగా వాటర్ పోసేసేయాలి. ఒక గ్లాస్ ఇలా వాటర్ పోసేసేయాలి. టమోటాలు మునిగేదాకా ఇలా పోసేసి దీన్ని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేద్దాము. పెట్టేసిన తర్వాత ఇవి ఉడికేలోపు మనము రసం పౌడర్ అయితే రెడీ చేసేసుకుందాము. నేను ఇక్కడ ఒక రోట్లో ఒక స్పూను ధనియాలు వేసాను, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు వేసేసాను. వేసేసిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేస్తున్నాను. ఇవి బాగా దంచేసుకోవాలి. మెత్తగా ఇలా పౌడర్ లాగా దంచేసుకోవాలి. ఇలా దంచేసుకున్న తర్వాత ఇందులోకి పొట్టు తీసిన ఒక ఐదారు వెల్లుల్లి వెల్లుల్లిపాయలు వేసేసి మా ఇంకొకసారి ఇలా కచ్చపచ్చగా దంచేసుకోవాలి. దంచేసుకొని పక్కన పెట్టేద్దాము. ఆ లోపు ఇవి ఉడికిపోతాయండి. ఉడికిపోయినాక కాస్త చల్లారాలి. చల్లారాక ఇలా చేత్తో ఇలా బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసి తొక్క మొత్తం తీసేసేయాలి. బాగా ఇలా కలుపుకొని ఈ తొక్క మొత్తం ఇలా నీట్గా తీసేసేయాలి. పిండేసి పక్కన పడేసుకోవాలి. ఈ తొక్క మనకేం అవసరం లేదండి. ఇలా మొత్తం తీసేసుకున్న తర్వాత మనకు ఇప్పుడు రసానికి ఇంకొద్దిగా మనకి ఎంత వాటర్ అయితే కావాలో అంత వాటర్ అయితే వేసేసుకుందాము. వేసేసుకున్న తర్వాత సాల్ట్ వేస్తున్నాను. తగినంత సాల్ట్ వేసేసి తర్వాత ఒక చిటికెడు పసుపు, అలాగే చిల్లీ పౌడర్ అండి, ఒక స్పూన్ చిల్లీ పౌడర్ వేసేసుకున్నాను. వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత దీన్ని స్టవ్ మీద పెట్టేసి కాస్త మరగనివ్వాలి. మరగ మరిగేటప్పుడు ఇందులోకి పచ్చి కొబ్బరి వేస్తున్నానండి. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే వేసుకోండి, లేదంటే ఎండు కొబ్బరి అయినా పర్లేదు. ఇలా వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. ఇవి దీన్ని కొద్దిసేపు బాగా మరగనివ్వాలి. ఇలా మరుగుతూ ఉన్నప్పుడు చిన్న చిన్న కట్ చేసుకున్న కొత్తిమీర కొద్దిగా వేసేసుకోవాలి. వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడైతే మనకు రసం రెడీ అయిపోయింది. ఈ రసం అయితే చాలా టేస్టీగానైతే ఉంటుంది. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఒకసారి ట్రై చేసి చూడండి. తర్వాత ఇందులోకి పోపు వేసేసుకుందాము. కొద్దిగా ఆయిల్ వేసేసాను. తర్వాత ఆవాలు, తర్వాత ఇందులోకి ఇంగువ వేస్తున్నాను. కొద్దిగా ఇంగువ వేసేసిన తర్వాత మనము ఇందాక దంచి పెట్టుకున్నాం కదండి రసం పౌడరు, అది కూడా ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇందులోకి ఒక రెండు ఎండుమిరపకాయలు అలాగే కరివేపాకు వేసేసి పోపు మొత్తం బాగా ఇలా కొద్దిసేపు వేయించుకోవాలి. తర్వాత దీన్ని రసంలోకి వేసేసామనుకోండి, మనకు రసం అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగానైతే ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. కొన్నిసార్లు దగ్గు జలుబు ఎక్కువగా ఉన్నప్పుడు అన్నం తినాలంటేనే ఇష్టం ఉండదు. అలాంటప్పుడు ఇలా చేసుకొని చూడండి ఒకసారి, నోటికి చాలా రుచిగా ఉంటుంది. ట్రై చేసి చూడండి. ఇదైతే నాకు చాలా ఇష్టం అండి, అందుకే మీకు కూడా షేర్ చేశాను. కావాలంటే ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. నేను ఇక్కడ ఒక గిన్నె తీసేసుకున్నాను. తర్వాత ఇందులోకి ఒక్క స్పూన్ వంట సోడా వేసాను. వంట సోడా తర్వాత కొద్దిగా షాంపూ వేసేసుకోవాలి. కొద్దిగా అయితే సరిపోతుంది, ఎక్కువేం అవసరం లేదండి. కొద్దిగా షాంపూ వేసేసి ఇందులోకి వేడి నీళ్ళండి, బాగా మరుగుతున్న వేడి నీళ్ళు అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని దీన్ని బాగా కలిపేసుకోవాలి. ఇవి బాగా రెండు బాగా మిక్స్ అయ్యేలాగా ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కర్పూరం వేస్తున్నాను. ఒక ఆరతి కర్పూరం ఇలా వేసేసుకుంటే మంచి స్మెల్ వస్తూ ఉంటుందండి. మనకి ఒక లిక్విడ్ అయితే రెడీ అయిపోతుంది. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఏదైనా ఒక పాత సాక్స్ ఉంటే ఇంట్లో తీసేసుకోండి. తీసేసుకొని దీన్ని ఈ వాటర్లో ముంచేసి ఇలా టైట్గా పిండేసేయాలి. ఇలా టైట్గా పిండేసి కొంచెం కూడా వాటర్ లేకుండా ఇలా టైట్గానైతే పిండేసుకోవాలి. పిండేసుకున్న తర్వాత ఇలాంటిది ఏదైనా ఒక చెంబు తీసేసుకోండి. చెంబు తీసేసుకొని సాక్స్కి ఇలా తడిగేసేయండి. ఇలా తొడిగేసేయాలి. ఇలా తొడిగేసిన తర్వాత ఇది దేనికంటే మనకి ఇంట్లో పరుపులు ఉంటాయి కదండి, మనం వీటిని అయితే వాష్ చేయలేము. ఈ వర్షాకాలం అయితే ఒకలాంటి బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి, కొన్నిసార్లు చిన్న చిన్న దుమ్ము ఉంటుంది. అలాంటప్పుడు ఏం చేస్తారంటే దీంతో ఇలా క్లీన్ చేసామనుకోండి చాలా నీట్గానైతే క్లీన్ అయిపోతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఇక్కడ గ్రీన్ కలర్ సాక్స్ వేసాను కాబట్టి అంత నీట్గా కనబడట్లేదు. వైట్ సాక్స్ వేస్తే తెలుస్తుందండి ఎంత దుమ్ము ఉందో అనేసి. ఇలా అంటూ ఉండాలి. ఇలా అనేసి తర్వాత ఈ సాక్స్ని తీసేసి ఇంకొకసారి ఆ నీటిలో ముంచేసుకొని తర్వాత ఇలాగే చెంబుకి తొడిగేసి ఇలా నీట్గా క్లీన్ చేసేసుకోవడమే. పరుపు మొత్తం ఇలా క్లీన్ చేసేసుకొని తర్వాత మనము ఒక పది నిమిషాలు అలాగే వదిలేసి బెడ్ మీద ఇలా క్లాత్ వేసేసుకోవాలండి. అప్పుడు మనకు నీట్గా అయితే ఉంటుంది చూడడానికి. ట్రై చేసి చూడండి. ఇదే
చాలామందికి హెయిర్ ఊడిపోయి పల్చగా అయిపోతూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఇలా చేసి చూడండి. ఒక గుప్పెడు కరివేపాకు తీసుకున్నాను. తర్వాత అందులోకి ఒక స్పూన్ బియ్యం వేస్తున్నానండి. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ మెంతులు వేస్తున్నాను. ఇవన్నీ కూడా మన హెయిర్కి చాలా మంచివండి. ఇలా చేసి చూడండి. మీరు ఎప్పుడు రెగ్యులర్గా చేస్తూ ఉండాలి ఇలా. ఇందులోకి ఇప్పుడు ఒక గ్లాస్ వేడి నీళ్లు వేస్తున్నాను. వేడి నీళ్లు వేయడం వల్ల కరివేపాకులో ఉన్న గుణాలు కూడా ఈ నీళ్ళలోకి వదులుతాయండి. అలాగే మెంతులు బియ్యం కూడా చాలా బాగా నానుతాయి. ఇలా వేసేసి మనము మూత పెట్టేసి ఓవర్ నైట్ వదిలేసేయాలండి దీన్ని. ఇలా మూత పెట్టేసి మనం ఓవర్ నైట్ వదిలేసామంటే చాలా బాగా ఈ వాటర్లోకి అయితే ఇందులో ఉన్న గుణాలు మొత్తం వదులుతాయండి. చూడండి, ఇలా వాటర్ కలర్ కూడా చేంజ్ అయింది, చక్కగా మెత్తబడిపోయాయి. చూస్తున్నారు కదా, కరివేపాకు కూడా ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యింది. వీటిల్ని మనం ఇప్పుడు ఒక వేరే గిన్నెలోకి వడగట్టేసుకుందామండి. వాటర్ మొత్తం వడగట్టేసుకోవాలి. మీకు టైం ఉంది అనుకుంటే ఈ బియ్యము మెంతులు కరివేపాకు పేస్ట్ లాగా చేసేసి హెయిర్ హెయిర్ ప్యాక్ కూడా వేసేసుకోవచ్చండి. అంత టైం లేదు అంటే చూడండి, ఈ వాటర్ని మనము షాంపూ కలిపేసేయాలండి. ఈ వాటర్లోకి మనము రెగ్యులర్గా యూస్ చేసే షాంపూని అయితే ఒక షాంపూని నేను ఇలా కలిపేస్తున్నాను. ఇలా మిక్స్ చేసేసి మనము దీంతో కనుక హెడ్ బాత్ చేసుకున్నాం అనుకోండి, హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది. అలాగే తొందరగా వైట్ హెయిర్ అనేది రాదండి. ఇది రెగ్యులర్గా చేస్తూ ఉండాలండి. ఒక్కసారి చేస్తే రిజల్ట్ అనేది రాదు. మనము రెగ్యులర్గా చేస్తూ ఉండాలి. ఇలా చేస్తూ ఉంటే మనకు రిజల్ట్ అనేది తొందరగా వస్తుందండి. హెయిర్ కూడా పొడుగ్గా పెరుగుతుంది, అలాగే సిల్కీగా ఉంటుందండి హెయిర్ అనేది. వైట్ హెయిర్ కూడా తొందరగా రాకుండా ఉంటుంది. ట్రై చేసి చూడండి. ఇది ఎవరైనా కూడా యూజ్ చేయొచ్చండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ కూడా ఉండదు. ఎందుకు
నెక్స్ట్ టిప్ చూద్దాము. మనము ఇలాంటి కుక్కర్ గ్యాస్కెట్స్ ఉంటాయి కదా, ఇవి పాతవయ్యాక వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఒక రబ్బర్ బ్యాండ్ అయితే తీసేసుకున్నాను. తీసేసుకుని ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా ట్యాగ్ చేసేసుకోవాలండి. చూడండి, ఇలా కనుక మనం ట్యాగ్ చేసేసామనుకోండి, ఇలా ముడిలాగా పడిపోతుంది. దీన్ని మనము వంటగదిలో ఒక మేకకు ఇలా తగిలించేసుకున్నామనుకోండి, వంటగదిలో మనము కిచెన్ టవల్స్ యూస్ చేస్తూ ఉంటాం కదా, చేతులు తుడుచుకోవడానికి కానీ అలాగే ఏదైనా పట్టుకోవడానికి కానీ, దాన్ని కనుక ఇలా హ్యాంగ్ చేసేసుకున్నాం అనుకోండి, చేతులు తుడుచుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది, చూడడానికి కూడా నీట్గా ఉంటుంది. ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ చూద్దాము. ఇప్పుడు వెల్లుల్లిపాయలు ఎక్కువగా వస్తూ ఉన్నాయి కదండి ఈ సీజన్లో. ఇలా కనుక మనం స్టోర్ చేసామనుకోండి, ఒక సంవత్సరం దాకా పాడవకుండా మనం స్టోర్ చేసుకోవచ్చు. నేను ముందుగా ఇలా వెల్లుల్లిపాయలు అయితే తీసేసుకున్నానండి. ఇలా తీసేసుకున్న తర్వాత ఇలా నీట్గా ఇలా వీడియోలో చూపించిన విధంగా ఇలా విడిపించేసుకోవాలండి. నీట్గా పొట్టు మొత్తం ఇలా సపరేట్ చేసేసుకోవాలి. ఏదైనా పోయిన పాయలు ఉంటే తీసేయాలండి. పోయినవి ఏదైనా ఉంటే తీసేయాలి. వీటిల్ని ఎండలో పెట్టేసుకోవాలి. ఒక రోజు మొత్తం ఎండలో పెట్టేసి తర్వాత చూడండి ఇలా గాజు డబ్బా తీసేసుకోవాలి. ఒకటి ఒక గాజు డబ్బా తీసేసుకొని తడి లేకుండా చూసుకోవాలండి. కాస్త పెద్దది తీసుకోండి, నా దగ్గర పెద్దది లేదు కాబట్టి నేను చిన్నది చూపిస్తున్నాను.
చూడండి, ఇలా వేసేసుకోవాలి. గాజు డబ్బాలో ఇలా వేసేసి టైట్ క్యాప్ వేసేసి పెట్టేసేయాలండి. ఇలా కనుక పెట్టినట్లయితే సంవత్సరం దాకా కానీ ఒక్క పాయ కూడా మనకు చెడిపోదండి, అంత ఫ్రెష్గానైతే ఉంటాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి ఒకసారి. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకొక రకం కూడా చూపిస్తానండి ఎలా స్టోర్ చేసుకోవాలి అనేసి. చూడండి, ముందుగా వీటిల్ని పైన పొట్టు మొత్తం తీసేసేయాలి. ఏదైనా పోయినా ఉంటే అవి కూడా తీసేసేయాలండి. ఇలా తీసేసిన తర్వాత చూడండి, నేను పొట్టు మొత్తం తీసేసాను. తర్వాత బియ్యం డబ్బాలో కానీ బియ్యం సంచిలో కానీ పెట్టేసేయాలండి. వీటిల్ని ఇలా బాగా వీడియోలో చూపించిన విధంగా ఇలా పెట్టేసేయాలి. ఇలా కనుక పెట్టేసామనుకోండి సంవత్సరం దాకా అస్సలు పాడవ్వండి. అలాగే బియ్యంలో పురుగు కూడా పట్టకుండా ఉంటాయి. ట్రై చేసి చూడండి, రెండు విధాలుగా యూజ్ అవుతుందండి. వెల్లుల్లిపాయ కూడా చెడిపోకుండా ఉంటుంది, బియ్యంలో పురుగు కూడా పట్టకుండా ఉంటుంది. ట్రై చేసి చూడండి. ఇదండి ఇవాళ వీడియో. వీడియో కనుక నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you. Thank you for watching.